Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 6వ వచనము. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళునప్పుడు దీవింపబడుదువు. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ఎవరైతే ప్రభువు యొక్క మాట శ్రద్ధగా వింటారో, అంతేకాకుండా ప్రభువు ఆజ్ఞాపిస్తున్న ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుంటారో అటువంటి వారందరినీ కూడా ప్రభువు దీవిస్తాను అంటున్నాడు. ఇంటి లోపల ఉన్న, ఇంటి వెలుపటికి వెళుతున్నా రెండు రకాల దీవెనలు ఇక్కడ కనబడుతున్నాయి. లోపలికి వచ్చినప్పుడు దీవించబడతారు, వెలుపలికి వెళ్ళినప్పుడు కూడా దీవించబడుతున్నారు. చూడండి, ఇలాంటి దీవెన పొందుకోవాలి అంటే చేయాల్సిన పని ఒకటే, దేవుని మాట శ్రద్ధగా వినాలి. దేవుడు ఏ ఆజ్ఞలైతే పెట్టాడో ఆ ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడవాలండి. చూడండి, దేవుని దీవెన ఊరకనే రాదు. ఆయన మనకి దీవెన కలుగునట్లుగా ఆజ్ఞ ఇస్తాడు. ప్రతి ఒక్కరూ కూడా దేవుని ద్వారా దీవెన పొందుకోవాలి. అది ఏ విషయమైనా కావచ్చు ప్రియమైన వాళ్ళ, కుటుంబ విషయంలో కావచ్చు, ఉద్యోగము, వ్యాపారము, పొలము, ఇలా ప్రతి స్థలాల్లో కూడా దీవించబడాలి అంటే దేవుడు ఆజ్ఞలు పాటించాల్సిందే. దేవుని మాట శ్రద్ధగా వినాల్సిందే ప్రియమైన వాళ్ళ. అలా విన్నవారు, ఆజ్ఞలు అనుసరించి నడుచుకున్నవారు దీవించబడ్డారు. సమృద్ధి అయిన దీవెన వారు పొందుకున్నారు. రెండంతులు దీవెనలు వారు చూడగలిగారు. కారణం ఏంటంటే దేవుని మాట పెడచెవి పెట్టలేదు, కొట్టి పారేయలేదండి, శ్రద్ధగా విన్నారు. కావున ఈ ఉదయకాలమందు ప్రభు మాట శ్రద్ధగా వింటే వెలుపట లోపట దీవించబడతావు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రియమైన వర్లరా, అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా వెళ్ళిన చోటల్లా దేవుడు దీవించాడు. కారణం ఏంటంటే ఆశీర్వాదానికి ఆ కారకుడుగా మారిపోయాడు, పాత్రుడుగా మారిపోయాడు. ఆ స్థాయికి వచ్చాడంటే దేవుడు ఏ మార్గాలైతే ఇచ్చాడో ఆ మార్గమును అనుసరించాడండి. దేవుని మాట ఏ సమయంలో అయినా సరే విన్నాడు, అంతే. అది ఎంత కష్టమైనా సరే చిత్తము ప్రభువా అన్నాడు. ఆ రీతిగా ప్రతి ఒక్కరూ కూడా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.